ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు వాగ్దానం ఏంటి అంటే, దేశమా భయపడక, సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 21లో, దేశమా భయపడక, కష్టకాలంలో ఏదైనా మన శిక్షణలో లేదా సమస్యలో ఉన్నప్పుడు ప్రజలకి దేవుడు ధైర్యాన్ని ఇస్తున్నాడు. అది ఎలాగా? ఆ భయాన్ని ఏదైతే మన విశ్వాసం దెబ్బతీస్తుందని మనలో ఏదైనా భయం కలిగినప్పుడు దేవుడు ఆ భయాన్ని తొలగించి ఒక నమ్మకాన్ని ఇస్తున్నాడు. ఆ నమ్మకం ఎలాంటిదంటే, నువ్వు ఎటువంటి సమస్యల్లో ఉన్నా కూడా నేను నీతో ఉన్నాను, నీ పక్కనే ఉన్నాను, నీ తోడుగానే ఉన్నాను అనే విశ్వాసం ద్వారా మనం సంతోషించి గంతులు వేయాలి. అలాగే దేవుణ్ణి ఎప్పుడూ కూడా ఆనందంతో స్తోత్రం చేయాలి. మనం నిజమైన సంతోషం ఎప్పుడూ కూడా మన సమస్యలు తొలగిపోయినందుకు కాదు, లేదా మన సమస్యల్ని దేవుడు తగ్గించడని కాదు. నిజమైన సంతోషం ఎప్పుడు ఉండాలి అంటే, ప్రతిరోజు ఆయన మనతో ఉన్నాడు అనే విశ్వాసం వల్ల నిజమైన సంతోషం వస్తుంది. అలాగే ఆయన యెహోవా గొప్ప కార్యములు చేసెను అంటే, ఏదైతే ఇజ్రాయేల్ కొరకు దేవుడు చేసిన రక్షణ కానీ ఆశీర్వాద కార్యములు కానీ మనం లెక్కలేనన్ని స్తోత్రములు దేవుడికి చెప్పాలి. వాళ్ళ మీద ఏదైతే ప్రేమ కురిపించాడో మన జీవితంలో కూడా ఆయన చేసిన అనేక ఆశీర్వాదాలు, అనేక సాక్ష్యాలు, అనేక రక్షణ మార్గానికి దారితీసినవన్నీ కూడా మనం గుర్తు చేసుకోవాలి. దేవుడు గొప్ప కార్యాలు ఎప్పుడూ కూడా మన జీవితంలో చేస్తూనే ఉంటాడు. మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతతో సంతోషించాలి. కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా భయాన్ని ఎప్పుడూ విడిచిపెట్టి విశ్వాసంతో దేవుని మీద ఉండాలి. అలాగే ఆయన చేసిన కృప కానీ, ఆయన మనకిచ్చిన రక్షణ కానీ, రేపు మనకివ్వబోయే నమ్మకాన్ని కానీ ప్రతిదీ కూడా దేవుడిలో విశ్వాసం ఉంచి ఆయనలో మనం జీవించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కొద్ది మాటల ద్వారా మనల్ని మన కుటుంబాల్ని కూడా దేవుడు అదే నమ్మకంతో మన అందరి జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని, ఎప్పుడు మనం భయపడకుండా విశ్వాసంతో జీవించాలని దేవుడు ఈ కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. చక్కటి మాటల్ని ప్రభువా మా హృదయాల్లో నింపుకోవడానికి మాకు ప్రార్థనా శక్తిని దయచేయండి ప్రభువా. ప్రతి మాట ద్వారా ప్రతి బిడ్డకి ప్రభువా ఆశీర్వాదాలు కలజేస్తారని, విశ్వాసంతో జీవించడానికి మీ కృపని కాపుదలని ప్రభువా ప్రతి బిడ్డ మీద ఉంచుతారని, ఈ ప్రార్థన అంతటినీ కూడా ప్రభువా మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all. Thank you.